హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు అటుకులతో చిత్రాన్నం చేశానండి. చాలా రుచిగా ఉంటుంది. మనం దేవుడికి నైవేద్యంగా కూడా ఇది పెట్టొచ్చు. ఓకేనా అండి? రండి ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకోవాలి. టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ శనగపప్పు. అవి కొంచెంగా వేగిన తర్వాత పల్లీలు వేసుకోవాలి. పల్లీలు కూడా కొంచెంగా ఫ్రై అయిన తర్వాత రెండు పచ్చిమిర్చి చీలికలుగా కట్ చేసుకునేవి వేసుకోవాలి. తర్వాత కరివేపాకు, చిటికెడు పసుపు, చిటికెడు ఇంగువ వేసుకుని అవి కొంచెంగా ఫ్రై చేసుకోవాలి. అవి చూడండి అలా ఫ్రై అయిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అవి చక్కగా ఫ్రై అయినాయి కదండి. ఇప్పుడు ముందుగా నానబెట్టి వడకట్టి పెట్టుకున్న అటుకుల్ని వేసుకుందాం. వీటిని మొత్తంగా కలుపుకోవాలి. మొత్తం అటుకులకు పట్టేటట్టు సాల్ట్, పసుపు మొత్తంగా కూడా పట్టేటట్టు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, అటుకులు బాగా కలిసేటట్టు ఫ్రై చేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లో నిమ్మ చెక్కని పిండుకుందాం. ఈ మాత్రం దానికి ఈ అరచెక్క నిమ్మకాయ సరిపోతుంది. ఇలా ఇలా పిండేసుకుని కలుపుకుని అంతేనండి, ఎంతో రుచిగా ఉండే అటుకుల చిత్రాన్నం రెడీ అయినట్టేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.